అవుతారు.
kumbhamela ఏం చేస్తున్నారు?
పైన. సో హలో గాయస్, మేమైతే ఈరోజు kumbhamelaకి స్టార్ట్ అయిపోతున్నాం. మార్నింగ్ వెళ్ళాల్సింది కానీ ఉదయ్ అనే వ్యక్తి వల్ల కొంచెం లేట్ అయిపోయింది. ఈ kumbhamela అయితే మాకు 900. సో ఇప్పుడు చేరుకుంటే మేము రేపు మధ్యాహ్నం వరకు చేరుకుంటాం. అంటే ఏ ఉదయాన్న హాయ్, ఈ వ్యక్తే హాయ్ హాయ్ చెప్పు, హాయ్ bro hi.
Hi friends,
ఇతన్ని లేట్ చేస్తుండు.
ఇతనే లీడ్ చేశాడు ఫ్రెండ్స్, లేదా మేము ముందు వెళ్ళిపోతుండే. సో
bye friends.
మన హీరో అయితే ఇక్కడ ఉన్నాడు.
ఓకే హీరో ఏంది లగేజ్ కడుతున్నాడు.
ఇతనైతే హీరోయినా,
ఇతను మా డ్రైవర్,
Gangaraj hero Gangaraj
మా డ్రైవర్ అన్న. ఇతనే ఇప్పుడు మాకు సేవియర్ ప్రణయ్.
ఇతను ప్రణయ్.
హాయ్ హాయ్ చెప్పు.
నమస్కారం.
మన వీడియోగ్రాఫర్, ఎడిటర్.
లుంగి బాయ్ నేను తీయాలా?
సామాన్లు అయితే అన్నీ పెట్టేస్తున్నారు ఇక, అంటే పైన పెట్టుకుంటున్నాం, కింద అయితే స్పేస్ ఉండదు. సో అదే మన జెండా అయితే పెట్టబడుతుంది కదా, జెండా పెట్టాలా పెట్టద్దా అట్లా.
పెట్టాలి పెట్టాలి
అరే లింక్ ఇస్తారాగులు ఉన్నాయి అమ్మ, ఏడ చూసినా ఇస్తారాగులు.
ఇప్పుడే
అరే క్యారే బాబు తూ.
ఇగ్గో ఇగో ఇగ్గో comfort
Next orange 2 movie hero.
Comfort zone ఆపుతావా జర ఆపుతావా?
కట్టొస్తలేదురా.
ఇంకా బాగా కష్టపడుతున్నారు.
భారత్ మాతాకి.
అది కాదు, జెండాను కట్టండి. మీరు అన్ని కడుతుండ్రు కానీ.
ఏదో ఒకటి కింద ఒకటి పెడతా. నీ లాగం లేవు.
ఏ తెలియదు నీళ్ళు.
ఇటు ఇట్లా, అరే రెండు చేతులు తీసుకురా.
మనీ గ్రేట్ రాను. ఆగు ఆగు ఆగురా.
ఇదే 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 కావాల్సింది నేను నుంచి. కానీ ఇంతకుముందు
జై శ్రీరామ్.
బస్సులు లేకుంటే రేపు పొద్దుగాల పంపిస్తాను.
Hi friends, welcome to my channel.
So ఇప్పుడైతే మనం స్టార్ట్ అవుతున్నాం. ఆహా, లంగ్ ఉన్నారు వెనక సీట్లు ఆకుపై.
ఇంకొన్ని రోజులు ఇంట్లో
మనమే నెక్స్ట్, మనమే. బాయ్.
ఐదు ఒకటేనా?
సో ఇప్పుడైతే మనం స్నాక్స్ కోసం అయితే దిగాము. ఇక్కడ మంచి స్పాట్ అయితే ఉంది. అరే దిగండి రే కుర్రోళ్ళు, ఏ కుర్రోళ్ళు దిగండి రా బాబు. బా వావ్.
ఏ బాబు, సో ఇక్కడికైతే మనం స్నాక్స్ తిందామైతే దిగాము. ఇక్కడ 2 o'clock అయితే స్టార్ట్ అయ్యాం మనం adilabad నుండి అయితే. సినా దిగావు నువ్వు? ఆకలి అయితే లేదు నీకు?
ఆకలి అవుతున్నది.
మరి దిగావు. మాధు ఆకలి అవుతుందా?
ఘోరంగా.
ఎంతసేపు అయింది నువ్వు తినాక?
పొద్దున 9కి తిన్నాం.
9కి తిన్నావా? గంగన్న ఆకలి అయితే లేదు నీకు? అవుతుందా? సరే సరే. అరే వా, ఎట్లా పెడతారేమో అన్నీ అసలు
ట్రైన్లో
ట్రైన్లే కదా. ఇక్కడ మంచి స్పాట్ అయితే పట్టుకొచ్చిండు మా నాన్న. సాయన హాయ్ చెప్పు. ఇప్పుడైతే మనము స్నాక్స్కి అయితే వచ్చాము. తిన్నాక అయితే స్టార్ట్ అయితే కార్ ఆగద్ది ఇక. గంగన్న తిన్నాక కార్ ఆగద్ది ఇక. ఏమంటా మాధు? ఏ సినన్న స్నాక్స్ తిన్నాక బండి ఆగద్ది ఇక. బండి ఆగద్దు స్నాక్స్ తిన్నాక బండి ఆగదు ఇక.
బండి ఆగదు, బండి ఆగదు.
ఇక 2 అయితే స్టార్ట్, 2 అయితే స్టార్ట్ అయినాము 2కి అయితే. సాయి బాయ్ హాయ్ చెప్పు. హాయ్. ఇక్కడ 2కి అయితే స్టార్ట్ అయ్యాము. వా వా వెదర్ స్పాట్ అయితే మంచిగా ఉన్నది, సూపర్. నా మంచిగా అనిపిస్తుంది ఇట్లా ఫ్రెండ్స్తో వెళ్తే అప్పుడప్పుడు. సినా వెళ్ళండి మీరు కూడా అప్పుడప్పుడు.
వెళ్ళండి మీరు కూడా.
ఎప్పుడు వెళ్తారా బాబు? కుర్రోళ్ళు కుర్రోళ్ళు మీరు వెళ్ళరా?
చలో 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 చలో.
ఇప్పుడు మనం ఏం చేయబోతున్నాము? తింటున్నాము. ఎక్కడైతే ప్లేస్ దొరకలేదు ఉండడానికి ఇక్కడ రోడ్డు మీద ఆపేసుకున్నాం కార్ అయితే. షాందార్.
కొంచెం ఎడతప్పు చేయాలి
మనమైతే ఇప్పుడు మధ్యప్రదేశ్లో ఉన్నాం. ఇక్కడ మనమైతే డిన్నర్ చేయడానికి అయితే ఇక్కడ ఆగినాం. ఇక్కడైతే మేళ నుంచి వచ్చే వరకు అయితే ఇక్కడ రెస్ట్ తీసుకోవడానికి అయితే మనకు ఫెసిలిటీస్ అయితే పెట్రోల్ బంక్ అయితే కల్పించారు. ఇవేనా ఇప్పుడు
నాడు ఏమంత మొత్తగా ట్రాఫిక్ మొత్తకే బతాయిసర్లే.
ఈ నుండి
హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ఫ్రెష్ అప్ అవ్వడానికి అయితే ఇక్కడ పెట్రోల్ బంక్ దగ్గర ఆగిపోయాము. సో ఇక్కడ స్నానం చేసి అక్కడ దర్శనం చేసుకుందాం అనేది ఇక్కడ ఆగినాము. అన్న హాయ్ చిన్బాయ్, కట్టేసినావా మంచిగా?
కడుతున్నా.
సరే సరే. ఇక్కడ వెదర్ అయితే చాలా చల్లగా ఉంది, కానీ ఎలాగో అలా స్నానం చేసి అయితే వెళ్తున్నాము.
అక్కడ దాకా చదువు.
అయితే గాయస్ వంట చేసుకుని అయితే మనం మంచి స్పాట్కి అయితే వచ్చాము.
ఇస్తారు
ఇక్కడ నెట్వర్క్ ఖరాబ్
ఈడ చూసుకుంటా అటు ఒకసారి చూడండి, మంచిగా ఉంటే.
ఇక్కడైతే వంటలు చాలా మంది అయితే వండుకున్నారు ఇక్కడనే. సో మనం కూడా వండుకోవడానికి అయితే ఇక్కడికి వచ్చాము.
పోయిరా వాళ్ళ దగ్గరికి కూడా, వాళ్ళ దగ్గరికి పోయిరారా?
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పండి.
గ్రీనరీ కూడా చాలా బాగుంది.
బాగుంది.
సో ఈ ప్లేస్ నీకు ఎలా నచ్చింది?
ఓకే,
ఈ ప్లేస్ అయినా ఎలా అనుకున్నారు మీరు?
అలానే.
సో మేమైతే ఇక్కడ ఈ ప్లేస్ని అయితే సెలెక్ట్ చేసుకొని ఇక్కడైతే వంట చేద్దాం అనుకుంటున్నాం.
బ్రో చెప్పు బ్రో, ఇంకో 100 కిలోమీటర్లు ఉన్నది prayagraj. అరే బ్రో మెల్లగా అంటే ఇక అయిపోతుంది, మెల్లగానే ఉంటుంది బ్రో. ఇక్కడ ఆగినాం ఇక రెండు గంటలు.
మన ఏ కర్రీ వండుదాం?
ఏం తెచ్చిండు?
ఏమో నాకు కూడా తెలియదు.
పెసరపప్పు ఉదయం మస్తు వండుతాడట.
పెసరపప్పు. ఓకే ఓకే,
నేను వండుతారా పెసరపప్పు?
ठीक है ठीक, अभी जाते अभी।
ठीक खाना बनाने के पीने की भर लीजिए क्या बंद कर रहे लाइट गड़बड़ है।
हाँ ठीक, हाँ हाँ ठीक।
లైట్ శనివారం మొత్తం రండి.
గంగా కొయ్యవరా? అరే గంగా
రాత్రి అంటే పొద్దున 3 గంటలకు వెళ్ళుడా?
అంతేరా,
ఎప్పుడైతే అప్పుడు ఎల్లుడే. ఇడ ఇయ్యాల మొత్తం
నువ్వు ఏం కదా అన్ని తీయాల.
ఆల్రెడీ వీడియోలో వచ్చిన.
ఇంకానేమో ఇది అట్లా
10 కిలోమీటర్
ఏ తీగ పువ్వులా
జరు చింటు జరు.
నాకైతే చమ్మైంది, కాళ్ళు ఊపింది.
అరే ఉదయ్, వాటర్ అన్నది ఇచ్చిండు బరోబరే, వాటర్ అన్నది ఇచ్చిండు.
మిరపకాయలు సరిపోతా?
ఇప్పుడు మొత్తం వారం వేయాల.
ఎందుకు
అన్న ఎన్ని కప్పులు
అరే
ఎన్నో వస్తాయి.
ఇలా పోతా ఉంటే ఇప్పుడు ఎట్లకెళ్ళి కదా.
ఇప్పుడు ఇది రైస్ వేస్తే ఇలా
అరే అరే
రైస్ ఒక దాంట్లో వేస్తా, ప్లేట్లో రైస్ వేస్తా.
పేపర్ అంటే పరిశీలిస్తాను. అరే ఆగు ఇటురా, నువ్వు ఇదైతే నాది కాదురా.
తమ్ముడు అవి అయినా లొల్లైంది ఒకరు దుర్గాదేవి కాడ.
ఎందుకురా?
రైస్
రైస్ ఎక్కువ పెట్టకు, రొట్టెలు బాగున్నాయి.
బాగుండు రొట్టెలు. రైస్ పెట్టాలా ఎంత కొంత అయితే
పెట్టుగానే ఎక్కువ వేస్తాను.
ప్రణయం ఎలా పడుతున్నాయి?
ఏటైనా
హాయ్ ఫ్రెండ్స్,
ఎట్లా ఇది?
చేతి మీద వస్తారు, చేతి మీద వస్తారు.
అదే కదా.
అరే ఆడ ఉన్నా కదరా, ఆగా చేతి మీద చెప్తారు. అది
ఇంకంతా
మా వాళ్ళు రైస్ పెట్టేసి.
ఓహో నువ్వేమంటున్నా వినాలనిపిస్తూ ఉంది, మోసే కలలే పెంచుతుంది నీతో సాగే ఈ
అరే బ్రో మొత్తం
పెసరపప్పు స్పెషల్ ఇదేనా?
4 సారీ, ఇది దీనికి కదా youtube. ఇగో ఇప్పుడు గోప్రో ఉన్నది కదా.
నాకు రాదు కూడా చేద్దాం.
వస్తుంటా.
బాగా రకరకాల బాగా నాకు.
ఎట్లున్నాయి వంటలు?
సూపర్.
సాయి చేసిన వంటలు. కూర ఎట్లయింది?
Super super nice.
సూపరా? ఎవరు చేసిర్రు మరి? ఎవరు?
Sai bye.
అట్లా ఉంటుంది మరి సాయి వండితే.
సో నైట్ మొత్తం డ్రైవ్ చేసిండు అన్న, అందుకే ఇక్కడ ఉన్నాం మేము ఇప్పుడు.
నైట్ అంతా నిద్ర లేదు,
నైట్ అంతా నిద్ర లేదు,
మీకోసం నా కోసం
పలకడం కూడా అసలు లేదు ఈ చలితోని.
ఐస్ అయిపోయినాయి చేతులంతా, కానీ కనబడతలే.
ఐస్. ఇంకా లోపల వెళ్తే లోపల ఇంకా చలి ఉంటుంది, వెళ్ళాలి ఇంకా తప్పదు.
మరి కైసా బందకా మరి బోలో.
గంగన్న చలి ఎట్లున్నది? అరే గంగన్న చలి చలి ఇటు చూడు, చాలా బాగుందా?
చాలా బాగుందిరా, చాలా బాగుంది, నచ్చింది.
నచ్చిందా? నాకు కూడా నచ్చింది. ఓకే
ఏం సరేరా సరే
తినవా?
నువ్వు తిన్నావా?
తిన్నా అంత మార్నింగ్ మార్నింగ్ పోతలే కానీ బయటకు వచ్చినా అడ్జస్ట్ చేసుకోబడుతుంది ఇక.
కానీ
రెండు ఉన్నాయి, ఒకటి ఉంది, మూడు ఉన్నాయిరా.
మూడు ఉన్నాయి.
అయితే ఫ్రెండ్స్ మనమైతే ఇక్కడికి టిఫిన్ చేయడానికైతే వచ్చినాము. చాలా ఆకలేస్తుంది. టైం అయితే 8 అయింది, నైట్ అయితే 10కి ఇట్లా తిన్నాము. సో ఇక్కడ చాలా రష్ అవుతుంది,
అరే టిఫిన్ అడిగారా?
చాలామంది వస్తున్నారు బస్సులలో, ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికైతే వచ్చారు. అన్న దిగండి, ఇంకేంది దిగండి, దిగా.
లేదు లేదు, టిఫిన్ ఉందో లేదో ఒకసారి అడుగు, చాలా మంది ఉన్నారు కదా.
అదే అదే నేను ఎక్కినావా లేదని.
చాలామంది ఉన్నారు. టిఫినా అడుగుదాం అడుగుదాం.
Let's go.
Karnataka vehicles అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఏ మొత్తం
భయ్యా టిఫిన్ టిఫిన్ లేదన్నా? ఓన్లీ సమోసానా? ఓన్లీ సమోసా అయితే ఉందట ఫ్రెండ్స్. మనకైతే ఆకలేస్తుంది, మనకి ఎట్లన్నా ఫుడ్ పడాల్సిందే కడుపులో ఇప్పుడైతే.
ఓకే,
కర్ణాటక చాలా ఉన్నాయి బండ్లు,
మొత్తం కర్ణాటక.
కర్ణాటకే బాగున్నాయి.
వీడియో తీస్తాను, అది బంద్ చేయరా
చలో వేరే
వేరే దానికి వెళ్దాం ఇక. సమోసాలు అయితే ఉన్నాయట, ఓన్లీ సమోసా. అదే అంటున్నా మరి సెట్ కాదు. వస్తే చాయ్ ఉండ, చాయ్ ఉన్నాయి తర్వాత ఉండదా ఓన్లీ. ఇదైతే ఏమద్దులా అదే మరి.
టిఫిన్ చేసి వెళ్దాం.
చలి కూడా చాలానే ఉంది కానీ ఇక ఎండ వచ్చేసింది. సో గాయస్ ఇప్పుడైతే మేము కార్ అయితే పార్క్ చేసేసి మనం దర్శనానికి అయితే వెళ్తున్నాము. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం prayagraj కి అయితే చేరుకున్నాము. సో ఇక్కడైతే చాలా పబ్లిక్ ఉంది ఫ్రెండ్స్. మేమైతే దర్శనానికి వెళ్ళి, అంటే ఇప్పుడైతే రేపు మార్నింగ్ అయితే దర్శనం చేసుకుంటాం, కానీ ఈవినింగ్ అయితే కొంచెం ఆ బోటింగ్కి వెళ్ళి కొంచెం చూద్దామని అయితే వెళ్తున్నాం, బయలుదేరాం ఇక్కడ నుండి. సో మేము రూమ్ చూసుకున్నాం, రూమ్స్ అయితే దొరకలేవు ఇక్కడ. పబ్లిక్ కూడా చాలా ఉంది అండ్ రేట్స్ కూడా చాలా భారీగా పెంచారు.
ఉన్నారా?
సో ఫ్రెండ్స్ త్రివేణి సంగంకి అయితే చేరుకోవడానికి మనకి దగ్గర దగ్గర 2 కిలోమీటర్స్ అయితే ఉంది. అయితే ఇప్పుడు మన రూమ్ నుంచి అయితే టెంపుల్కి అయితే వెళ్తున్నాము దర్శనం కోసం. అంటే ట్రాఫిక్ అయితే బాగుంది, రష్ కూడా చాలా అయిపోయింది, లేట్ కూడా అవుతుంది. మేము దగ్గర దగ్గర అయితే 1 కిలోమీటర్ అయితే నడుచుకుంటూ వచ్చాము. ఇంకొక 1.5 కిలోమీటర్ అయితే ఉంటుంది ఇది. రష్ అయితే చాలా ఉంది, కానీ మన వస్తువులు అయితే భద్రపరచుకోవాలి ఇక్కడ, మళ్ళీ పోతే మళ్ళీ దొరకరు ఇక్కడ. అలా ఉంది ఇక్కడ సిచ్యువేషన్. ఇప్పుడు మనం అక్కడికైతే వెళ్ళాలి, ఇవన్నీ కవర్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి అయితే మనము బయలుదేరాము. సో రోడ్స్ అయితే మనకు మొత్తం కన్ఫ్యూజ్గా ఉన్నాయి, ఇక్కడ ఏం అర్థం అవ్వడం లేదు. సో మనమైతే పోలీస్ వాళ్ళకైతే అడుగుదాం. సో గైస్ మనమైతే ఇప్పుడు మనకు ఒక కరెక్ట్ దారి అయితే దొరికింది. ఇక్కడ నుండి అయితే మనకి చాలా దగ్గరగా వస్తుంది. సో ఈ రూట్ అయితే మేము ఎంచుకున్నాము వెళ్ళడానికి.
మనము త్రివేణి సంఘం చేరుకోవాలంటే మనం ఇక్కడ నుంచి రోడ్ 5 నుంచి 9 నెంబర్ నుంచి ఒక రోడ్ వస్తుంది.
ఇది 5
5 నుంచి 9 వస్తుంది కదా. సో ఇక్కడ నుంచి అయితే మనం వెళ్ళిపోవాలి. సో ఫైనల్లీ మనమైతే 9 నెంబర్ దగ్గరికి అయితే వచ్చాము. 9 నెంబర్ రూట్ నుంచి అయితే మనం ఇక్కడ సీదా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి సీదా వెళ్తే మనకి త్రివేణి సంఘంలోకి అయితే చేరుకుంటాము. పబ్లిక్ అయితే చాలా ఉంది.
ఫస్ట్ టైం ఇలా చూస్తున్నాను. అంటే మీరే అంటారు పబ్లిక్ ఉన్నదని లేదని.
యాక్చువల్లీ మేము 9 నెంబర్కి ఎందుకు వెళ్తున్నామంటే ఇక్కడ 3 నదులు కలుస్తాయి ఇక్కడనే.
9 నెంబర్ కాదురా,
9 నెంబరే కదా.
2 3లా.
సో 9 నెంబర్ రూట్ నుండి అయితే మనము 2-3 నెంబర్కి చేరుకుంటే మనకి త్రివేణి సంఘంలోకి అయితే చేరుకుంటాము.
మామూలు పబ్లిక్
చాలా రష్ అవుతుంది, దారిలో అయితే మీకు చాలా కన్ఫ్యూజ్ అవుతుంది.
ఉన్నాయి, చూపిస్తాను.
సో మీరు పోలీస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగి తీసుకోవచ్చు సమాచారము, ఎక్కడ నుండి ఎక్కడికి వెళ్ళారు.
వచ్చేసాము Mahakumbhamela 144 years.
Water అయితే ఎక్కడ నుంచి ఫ్లో అవుతుంది. సో జనాభా అయితే మీకు కనిపిస్తుందో లేదో, నేనైతే వైడ్ యాంగిల్లో ఉంచాను గోప్రోని. ఇక్కడ నుంచి అయితే వాటర్ పోతుంది. సో ఇక్కడైతే మనం జనం చూస్తుండొచ్చు, ఇక్కడ జనం అయితే చాలా ఉంది. అండ్ రేపు పౌర్ణిమ కదా, రేపు పౌర్ణిమ.
రేపు
సో మేమైతే ఇప్పుడు చూడడానికి వచ్చాము వట్టిగా. అండ్ బోటింగ్ కోసం అయితే చూడడానికి ఎలా ఉందో అండ్ ఎలా జరుగుతున్నాయో కార్యక్రమాలు చూడడానికి అయితే వచ్చాము ఇప్పుడైతే. అండ్ రేపు మార్నింగ్ బ్రహ్మోత్సవం టైంలో ఎట్ 3 o'clock అయితే మేము ఇక్కడ చేరుకుంటాం రేపు మార్నింగ్. సో ఇవాళ అయితే మేము నైట్ అంతా రోమ్ చేయడమే, ఇంకా ఏం లేదు, తిరగడమే.
సెక్టర్ 4 రా ఇటు.
దర్శనం అయితే చేసుకోవడం జరిగింది. మేమైతే అందరం దర్శనం చేసుకొని టెంట్ హౌస్ కోసం అయితే వెళ్తున్నాము. చల్లగా ఉన్నాయి, చాలా ఫ్లో కూడా అవుతున్నాయి. జనాభా అయితే చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నారు. అండ్ ఈ సమయంలో అయితే వాళ్ళు అక్కడే పడుకుంటున్నారు. రేపైతే పబ్లిక్ చాలా చాలా మంది ఉంటారు కాబట్టి సో వాళ్ళు అక్కడనే ప్లేస్ చేసుకొని దర్శనం చేసుకొని రేపైతే మూవ్ అవుతారు అనుకుంటా. అండ్ ఇక్కడ ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి, అన్నీ అనుకూలంగా అనుకున్నట్టు జరుగుతున్నాయి. మేమైతే ఇప్పుడు త్రివేణి సంఘం నుంచి అయితే బయలుదేరాము. దర్శనం చేసుకుని అయితే ఇక్కడ నుంచి మేము బయలుదేరుతున్నాము. ఇక్కడైతే దర్శనం చేసుకోవడం జరిగింది. సో రేపైతే పౌర్ణిమ, రేపైతే పౌర్ణిమ పౌర్ణమి పౌర్ణిమ
మొత్తం ఒక్కడే సేలో. పౌర్ణమి పౌర్ణమి పౌర్ణమి.
రేపైతే పౌర్ణమి. చంద్రుడు అయితే నిండుగా ఉన్నాడు చంద్రుడు. అండ్ ఇక్కడ పబ్లిక్ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఎక్కువ అంటే మరి అంతేం కాదు కాబట్టి రావచ్చు మీరు అందరు, ఎవరైనా రావచ్చు. మరి అంతగా ఏం లేరు, ట్రాఫిక్ అయితే అస్సలు లేదు.
ట్రాఫిక్ అలా ఏం లేదు, ట్రాఫిక్ అయితే ఏం లేదు, అంత ఫేక్.
మనము రోడ్డు మీద చూసినట్టు అంతా ఫేక్, 300 కిలోమీటర్స్ ట్రాఫిక్ అంతా ఫేక్. సో మేమైతే దగ్గర 1 అవర్లో అయితే ట్రాఫిక్ క్లియరెన్స్ వచ్చేసాం. ట్రాఫిక్ ఏం లేకుండే కాబట్టి, ట్రాఫిక్ ఏం కాదు కాబట్టి లోకల్ ట్రాఫిక్ అది, అంటే అక్కడ బండ్లు ఇక్కడ, ఇక్కడ బండ్లు అక్కడ జామ్ కావడంతో అలా అయింది.
ఈజీ ట్రాఫిక్, అది లోకల్ ట్రాఫిక్.
సో అలా ఇలా అయితే ఏం ప్రాబ్లం లేదు, రావచ్చు మీరు అందరు కూడా. అండ్ ఇంకేముంది ఇక్కడైతే క్రేజా వాటర్ అయితే చాలా బాగున్నాయి,
క్రేజీ. వాటర్ చాలా చల్లగా ఉన్నాయి బ్రో.
చల్లగా ఉన్నాయి. అంతా బాగానే జరిగింది, అంతా బాగానే జరిగింది. మేమైతే మధ్యాహ్నం కూడా అంతా బాగానే జరిగింది, తిన్నాం, అంతా మంచిగా ఉంది. సో నైట్ అయితే ఇప్పుడు చూడాలి ఇక, బయట తింటామో మరి వండుకుంటామో ఇంకా తెలియదు. మోస్ట్లీ అయితే మేమైతే బయట తింటాం అనుకుంటా.
నైట్ ఇంకా మొత్తం తిరగాలి ఇది ప్లేస్.
ఇంకా చాలా ఉంది తిరగడానికి, కళ్ళు చాలవు తిరగనీకి, కళ్ళు చాలవు తిరగనీకి.
20 కిలోమీటర్లు మొత్తం ఇది 20 కిలోమీటర్ కేరి ఏరుతుంకేరే మంది.
ఇక్కడైతే లైటింగ్ కూడా చాలా అంటే చాలా అద్భుతంగా చేశారు. అండ్ ఇక్కడ ఫెసిలిటీస్ కూడా, ఆ రోప్స్ కూడా పట్టుకునేటట్టుగా చేశారు. అండ్ రాధే రాధే.
అదే అదే.
ఇంకేముంది, అంతా బాగానే ఉంది ఫ్రెండ్స్.
తప్పక రావాలి ఇలాంటి.
మీరైతే తప్పకుండా రావాల్సిందే కోరుతున్నాను నేనైతే. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. మరి ఇంత అనుకోలే నేను. బస్ నాగ సాధువులు, ఇంకా చాలా మంది ముంగటే ఉన్నారు అందరు కూడా. ఇక్కడ మనము రకరకాల మనుషులను చూడొచ్చు. ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి వస్తున్నారు. సో మనం కూడా ఇక్కడికి రావాలి. మీరు కూడా ఇక్కడ అందరు కావాలి. Hi hi hi,
আবার দেখাচ্ছি। হ্যাঁ,
జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఓకే ఫ్రెండ్స్, జై శ్రీరామ్.